దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనైన యెహోవాను నేనే. దేవునికి స్తోత్రం. ఆమేన్. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనైన యెహోవాను నేనే. దాసుల గృహమైన ఐగుప్తు అంటే ఏంటండి? ఐగుప్తు అంటే లోకం, లోకంలో ఉన్న పాపం. పాపం అంటే లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము. ప్రతిదాన్ని మనం చూసిందల్లా మనకు కావాలని కోరుకుంటూ ఉంటాం. మన శరీరానికి ఏది అవసరమో అది ధరించుకోవాలని అనుకుంటూ ఉంటాం. మనం తినడానికి ఏదైనా సరే తినాలి, చూసిందల్లా మనం తినాలని అనుకుంటాము. జీవపుటంబం ఎంతో భయంకరమైన జీవితాన్ని మనం ఉన్నత స్థితిలో ఉండాలి, జీవించాలని మనం తపన పడుతూ ఉంటామండి. ఇవన్నీ లోకాశలు, ఇవన్నీ ఐగుప్తుకి సంబంధించినవి. ఈరోజు మీరు అనుకోవచ్చు, ఈ దాసుల గృహమైన ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనైన యెహోవాను నేనే. ఈ వాక్యము ఇజ్రాయేల్కి సంబంధించింది కదా, ఇది మనకి ఎలా వర్తిస్తుందని మనలో మనం అనుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు మనం వాక్యం చదువుతున్నప్పుడు మనకు అర్థం కాదు. కానీ ఈ వాక్యం చదువుతున్నప్పుడు, యేసయ్యా, ఈ వాక్యం ద్వారా నాతో ఏం మాట్లాడుతున్నావు, ఈ వాక్యం ద్వారా నేను ఏం తెలుసుకోవాలి, నాకు ఎలా నేను అర్థం చేసుకోవాలి అని మనం ధ్యానించుకుంటూ ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనకి ఎంతగానో బాగా అర్థమవుతుందండి. మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. దాసుల గృహమైన ఐగుప్తు దేశం, ఈ లోకమనే శరీరాశ, నేత్రాశ, జీవపు టంబములో బానిసలుగా బ్రతుకుతున్న మనల్ని యేసయ్య కృప ద్వారా మనల్ని అందరినీ ఉన్నత స్థితిలో ఉంచటానికి, ఈ భయంకరమైన పాప కోపంలో నుంచి మనల్ని లేవనెత్తడానికి దేవాది దేవుడు అయిన యెహోవా మనకున్నారు. ఆయన్ని మనం పూజించి, ఆయన్ని ప్రార్థన చేసి, అయ్యా మేము ఈ పాప కూపంలో ఉన్న ఈ బానిస గృహంలో నుంచి మేము రాలేకపోతున్నామయ్యా, దయతో మమ్మల్ని క్షమించి మమ్మల్ని రక్షించి నీ చేయి పట్టుకుని మమ్మల్ని లేవనెత్తయ్యా అని ఆయన మనస్ఫూర్తిగా మనం వేడుకుంటే, మనం ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమాలుకుంటే ఆయన మనకు సమీపముగా ఉండి ఈ భయంకరమైన ఐగుప్తు అనే పాపములో నుంచి, శరీరాశ, నేత్రాశ, జీవపుటంబమనే ఈ భయంకరమైన ఐగుప్తులో నుండి, బానిస గృహంలో నుంచి ఆయన మనల్ని లేవనెత్తి మనల్ని అందరినీ ఉన్నత స్థితిలో ఉంచి ఆయన కృప ద్వారా మనల్ని రక్షించటానికి సంసిద్ధుడిగా ఉన్న దేవుడు అది దేవుడండి. ఆయన మనం మర్చిపోకూడదు. ఇక నుంచైనా ఎవరైనా ఈ లోకంలో నా శరీరాశ, నేత్రాశ, జీవపుటంబమనే ఐగుప్తులో నన్న బానిస గృహంలో పడిపోయిన ఎవరైనా ఉన్న బిడ్డలైతే దయతో ఈ ఉదయకాల సమయంలో నీ దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేయండి. అయ్యా, ఈ లోకంలో ఉన్న మాలిన్యాన్ని నుంచి నేను పైకి రాలేకపోతున్నానయ్యా, దయతో నా పాపాలు క్షమించి ఈ భయంకరమైన ఈ బానిస గృహమైన ఈ ఐగుప్తుల నుంచి నన్ను లేవనెత్తయ్యా అని ఆయన పాదాలు పట్టుకుని మనం బ్రతిమాలుకుని ప్రార్థన చేసినప్పుడు ఆయన మన పైకి లేవనెత్తడానికి సంసిద్ధుడు.